రమేష్ రాజు గారు నాకు పరిచయం అయ్యి వన్ ఇయర్ అవుతుంది. మా లయన్స్ క్లబ్ ద్వారా పరిచయం అన్నమాట. వారు మినర్వా స్కూల్ పత్తిపాడు దగ్గర ఉంది. ఒకసారి మీరు సరదాగా తీసుకెళ్ళండి సార్ స్టూడెంట్స్ మీ మెయిన్ స్కూల్కి, ఒకసారి చూసి వస్తే బాగుంటుంది. I wish all the best for the school management and parents and children. Thank you.
ఆ, ఇక్కడ పక్కన జస్ట్ థర్టీన్ కేఎం. నేను బయట నా బోర్డు చూసి మా పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేయడానికి వచ్చాను. ఆ, సార్ లోపల ఉండి రిసీవ్ చేసుకొని అంతా అయింది. కాకపోతే ఇక్కడ స్కూల్స్లో ఏంటంటే లోకల్ టీచర్స్ ఏదో టెన్త్ ఇంటర్ స్కూల్స్ పిల్లలతోని నడిపించడం అది చేస్తున్నారు. మనకి మీ సంస్థ నేను పత్తిపాడులో చూశానండి, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూశాను అక్కడ వచ్చి. పోలే మనకి మంచి భవిష్యత్తు మంచి జరిగింది, చోడవరంలో ఇలాంటి స్కూల్ పెట్టడం మన అదృష్టం అని భావించి నేను తీసుకొచ్చి జాయిన్ చేశాను మా పిల్లలిద్దరిని. తర్వాత మీ స్పీచ్ ఆలకించి పూర్తిగా కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా ధీమా వచ్చింది సార్. ఆ, సార్కి కూడా చెప్పాను, ఒకవేళ చిల్డ్రన్స్కి ఎప్పుడైనా అంటే ఆటలు పాటలు కూడా ముఖ్యం అన్నారు కదా, నాకు స్విమ్మింగ్ పూల్ ఉంది సార్, ఆ, అక్కడ మన కేజీపురం జంక్షన్ దగ్గర ఆ, ఉంది. ఒకవేళ ఎప్పుడైనా మీకు ఆ ఆలోచన ఉంటే నేను కోఆపరేట్ చేస్తాను అని చెప్పి కూడా చెప్పాను సార్. Sir thank you.
Baby school atmosphere గురించి, కరికులం గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ మెయిన్గా ఏంటంటే కమ్యూనికేషన్ అండ్ డిసిప్లైన్స్ గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో సార్తో మాట్లాడిన తర్వాత మేము డిసైడ్ అయ్యాము, this is best platform అవ్వాలి మా బేబీకి అని చెప్పేసి. Thank you for giving this opportunity.